Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది అనమాట. పూజ సామాన్లు కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎంత కష్టపడి తోమాలో కదా. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే పండగలప్పుడైతే ఇంకా కొన్ని ఎక్కువే ఉంటాయి. అలాంటప్పుడైతే గంటలు గంటలు నిలబడి తోమాల్సి వస్తుంది, చేతులన్నీ కూడా నొప్పులు పుడుతుంటాయి కదా. అలా కాకుండా ఈ మ్యాజిక్ వాటర్తో జస్ట్ ఇంట్లో ఉన్న త్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఇలా వాటర్లో ముంచితే చాలు, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ఎన్ని సామాన్లు ఉన్నా కూడా కడిగేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ టిప్ ఏంటో చూద్దాం. నేనైతే ఇక్కడ రెగ్యులర్ యూజ్ చేసి కొన్ని పూజ సామాన్లు, అదేవిధంగా కొన్ని ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తుంటాను అనమాట. ఇవైతే బాగా నల్లగైపోయి వాటిని కూడా కడిగి చూపిస్తున్నాను చూడండి. అలాగే రెగ్యులర్గా యూజ్ చేసేవైతే మాత్రం కొంచెం తెల్లగా ఉన్నాయి. ఇందులో ఉన్న ఒత్తులు లాంటివి, అలాగే ఏమైనా పూలు ఉంటాయి కదా, పూలు లాంటివి ఉంటే తీసేసేయండి. ఇలా కొంచెం జిడ్డు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ వాటర్లో ముంచితే సరిగ్గా క్లీన్ అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత నార్మల్గా అయితే ఇలాంటి కొంచెం ఇలాంటివి కొన్ని ఎక్కువ సామాన్లు ఉన్నాయనుకోండి, కడగాలంటే ఎంత టైం పడుతుందో చెప్పండి. ఈ మాత్రం ఉన్నా కూడా మినిమం ఒక గంట సేపు అయినా టైం పడుతుంది. నిలబడి నిలబడి మన కాళ్ళ నొప్పులు పుడతాయి ఉంటాయి, అదేవిధంగా మన హ్యాండ్స్ కూడా నొప్పులు వస్తుంటాయి. అలా కాకుండా కొన్ని టిప్స్ పాటించారనుకోండి, ఒక గంట గంటలో చేసే పని ఒక ఐదు నిమిషాల్లో చేసేసేయచ్చు. జస్ట్ వాటర్లో ముంచితే చాలు, చాలా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఒక వెడల్పాటి బౌల్లో వాటర్ అయితే తీసుకోండి. ఒక వెడల్పుగా ఉండాలి గిన్నె అయితే, ఇలాంటి గిన్నెలో వాటర్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు నిమ్ముప్పు, లెమన్ సాల్ట్ అంటాం కదా, ఆ లెమన్ సాల్ట్ ఇలాంటి క్లీనింగ్ పర్పస్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది బయట షాప్లో ఒక పది రూపాయలు ఇస్తే చాలు, ఇది ఎక్కువ క్వాంటిటీలోనే ఇస్తారనమాట. ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయ్యేంత ఇస్తారు. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్, మనం వంటకి యూజ్ చేస్తాం కదా అదే సాల్ట్, ఇదంతా కూడా ఒక రెండు స్పూన్లు, అదొక స్పూన్ ఇదొక స్పూన్, రెండు స్పూన్ల వరకు వేసేసుకోండి. ఈ మాత్రం వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి dish washer gel, Vim liquid ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటారా, అది మనం కొన్ని కొంచెం జిడ్డుగా ఉంటాయి కదా దీపాలు లాంటివి, అవి జిడ్డు అనేవి సరిగ్గా పోదన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసుకున్నారనుకోండి, ఆ జిడ్డు కూడా పోతుందన్నమాట. మీ దగ్గర ఇలాంటి విమ్ లిక్విడ్ లేదనుకోండి, సర్ఫ్ పౌడర్ కొద్దిగా వేసుకుంటే కూడా సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అవ్వాలి. ఖచ్చితంగా ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి. అప్పుడే వాటర్లో ముంచిన తర్వాతనే ముంచంగానే ఇదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒకవేళ ఈ సాల్ట్ అనేది, నిమ్ముప్పు అనేది కరగలేదనుకోండి, ముంచినా కూడా సరిగ్గా క్లీన్ అవ్వదు. అందుకని చెప్పేసి ఇదంతా కూడా బాగా మెల్ట్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక వన్ మినిట్లో మెల్ట్ అయిపోతుంది అనమాట. లెమన్ సాల్ట్ షుగర్ లాగా చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వీటిని ముంచి చూపిస్తున్నాను చూడండి. నేనైతే అన్నీ అయితే వేసుకోవట్లేదు, Just ఒక గ్లాస్ అయితే ముంచి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఎంత నల్లగా ఉంది కదా. ఇలా Just ఇలా ముంచి ఒక టెన్ సెకండ్స్ వదిలేసేయండి అంతే. ఒక టెన్ సెకండ్స్ ఇలా ముంచారనుకోండి, కలర్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక టెన్ సెకండ్స్ ఇలా ముంచాను, కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇదే విధంగా వాటర్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట చేత్తో, అంటే దీంట్లో ఫుల్గా మునిగిపోవాలి ఆ విధంగా. ఇది మునగట్లేదు కాబట్టి అందుకని చెప్పేసి ఇలా టర్న్ చేస్తూ ఉన్నారనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఎంత చేంజ్ అవుతూ వస్తుందో, లోపల బయట అనేది ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇంకొకటి ఉంది, దాని దానికి దీనికి డిఫరెన్స్ చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఇంకా నమ్మకపోతే ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఇంకా బాగా నల్లగా అయిపోయింది. ఇదైతే దీన్ని కూడా ఒక టెన్ సెకండ్స్ ఇలా పెట్టాను. ఇలా ఒక టెన్ సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఒక మ్యాజిక్ లాగా అయిపోయింది కదా. Just మనం రుద్దాల్సిన పని లేదు, తోమాల్సిన పని లేదు, Just ఇలా ముంచితే చాలు, ఎంత కలర్ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. సో ఇదే విధంగా అంతా కూడా ఈ విధంగా తిప్పుతూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఇలా తిప్పుతూ ఉన్నారనుకోండి, బాగా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఎంత నల్లబడినా ఎన్ని ఎన్ని సంవత్సరాల్లో మూలకేసినవైనా సరే ఇలా చేసి చూడండి, నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ముంచిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయిందని చెప్పేసి పక్కన పెట్టేసుకోండి పెట్టేసుకోకండి. ఇలా నేనైతే ముందుది ఇలా ముంచి పక్కన పెట్టాను కదా, ఈ మరకలు అనేవి అలాగే ఉండిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇమీడియట్గా ఇలా ముంచిన వెంటనే కడిగేసుకోండి వాటర్లో, అప్పుడే కలర్ బాగుంటాయి, లేదంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే మిగతావన్నీ కూడా వేసుకుంటున్నాను. ఈ గ్లాస్ అయితే ఎంత నల్లగా అయిపోయిందో చూశారు కదా. ఇవి చిన్న చిన్న కాబట్టి అన్నీ కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను. చిన్నవైతే ఒకేసారి అన్నిటిని కూడా వేసేసుకోవచ్చు. ఆ ప్లేట్ కూడా అంతే, నాకు తోమాలంటే విసుగొచ్చేది, అది కూడా వేసేసుకుంటున్నాను. సో అదేవిధంగా హారతి పళ్ళం అది కూడా వేసుకున్నాను. కొంచెం నల్లగా ఉంది కాబట్టి సరిగ్గా క్లీన్ అవ్వదు అది, అయినా సరే వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఎంత నల్లగా అయిపోయింది కదా ఈ గ్లాస్ అయితే, అన్నిటికన్నా కూడా ఫుల్ బ్లాక్ అయిపోయింది అయితే ఈ గ్లాస్ అనమాట. ఎంత చక్కగా క్లీన్ అవుతుందో. సో ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ అన్నిటిని కూడా ఇలా వేసుకున్నారనుకోండి, చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఈ ప్లేట్ అయితే డిజైన్స్ ఉంది కాబట్టి సరిగ్గా క్లీన్ అవ్వలేదు. ఇలా వేయంగానే ఎంత క్లియర్గా క్లీన్ అయిపోయిందో చూసారు కదా. అదేవిధంగా గ్లాసు చూపిస్తున్నాను చూడండి. Just ఒక టెన్ సెకండ్స్ ఇలా ముంచానో లేదో ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, చాలా చక్కగా క్లీన్ అయింది. ఇది కడగాలంటేనే ఎంత టైం పట్టేది. అలాగే రాగి కన్నా కూడా ఇత్తడి ఇంకా చక్కగా క్లీన్ అయిపోతున్నాయి అన్నమాట. అంటే అవి క్వాలిటీ బా ఇంకా మంచి క్వాలిటీ ఉన్నాయనుకోండి చాలా బాగా క్లీన్ అవుతాయి. కొంచెం లో క్వాలిటీ అయితే సరిగ్గా అవ్వదు. ఈ హారతి పళ్ళం అయితే నల్లగా ఉంది కదా, అది సరిగ్గా క్లీన్ అవ్వలేదని చెప్పాను కదా, దాన్ని ఇంకొక కాసేపు అలాగే ఉంచేసుకోండి. ఇప్పుడైతే ఈ చెంబు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఇది లక్ష్మీదేవి అలాగే పైన డిజైన్స్ ఉన్నాయి కదా, దాని మధ్యలో అస్సలు పోవట్లేదు అనమాట. నేనైతే దీన్ని ప్రతి వారం కూడా కలసం అయితే పెట్టుకుంటాను అనమాట. అది క్లీన్ చేసుకోవాలంటేనే నాకైతే పెద్ద పని. అందుకని చెప్పేసి పైన క్లీ క్లీన్ అయ్యేది కానీ లోపల అయితే సరిగ్గా క్లీన్ అయ్యేది కాదు. అందుకని చెప్పేసి దాన్ని కొంచెం ఒక టెన్ సెకండ్స్ అలాగే పెట్టేసుకున్నాను. ఇది హారతీది ఉంది కదా, నల్లగా అయింది కాబట్టి సరిగ్గా క్లీన్ అవ్వట్లేదు. ఒక బ్రష్తో కొంచెం ఇలా రుద్దారనుకోండి పోతుంది. నల్లగా ఉన్నా కొంచెం జిడ్డు ఎక్కువ ఉన్నా అస్సలు పోదు. కొంచెం నార్మల్గా క్లీన్గా ఉంటేనే పోతాయి అనమాట. సో ఈ విధంగా ఇదైతే ఒక థర్టీ సెకండ్స్ ఇలాగ పెట్టే ఇలాగే పెట్టేసుకున్నాను. ఎందుకంటే లోపలంతా కూడా బాగా ఇరుక్కుని పోయిందనమాట ఇందులో బ్లాక్నెస్ అనేది. అందుకని చెప్పేసి ఇలా తిప్పుతూ ఉన్నారనుకోండి మనం రుద్దాల్సిన పని లేదనమాట. చాలా నీట్గా చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా తిప్పుతూ ఉన్నారనుకోండి ఆటోమేటిక్గా ఒక మ్యాజిక్ లాగా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ చేంజ్ చేంజ్ అయింది, అలాగే డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది కదా. పైన లక్ష్మీదేవి ఒకటి కొంచెం తెల్లగా ఉండేది, లోపలంతా కూడా నల్లగా ఉండేది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది కడగాలంటేనే నాకు ప్రతి వారం కూడా చాలా విసుగు వచ్చేది, లోపల అస్సలు పోవట్లేదని చెప్పేసి నా హ్యాండ్స్ నొప్పి పుట్టేటివి. ఇప్పుడు ఈ టిప్ తెలిసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నిటిని కూడా ఇలా డిప్ చేశాక వెంటనే కడిగేసేయండి, లేదంటే ఆ మరకలు అనేవి అలాగే ఉండిపోయి నల్లగా అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా అన్నిటిని కూడా నేను క్లీన్ చేసేసుకుని క్లాత్ అయితే తుడిచేసుకున్నాను. ఒకటి ఏంటంటే ఇత్తడివి చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి, రాగివి ఏంటంటే అది ముంచిన తర్వాత కొంచెం కలర్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. ఇత్తడి మాత్రం చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి. ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతిసారి కూడా కష్టపడే పని ఉండదు, చాలా ఈజీగా ఒక మ్యాజిక్ లాగా క్లీన్ అయిపోతుంది. గంటల్లో చేసే పని నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. అలాగే ఇదే విధంగా వెండి పూజ సామాన్లు కూడా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇది నచ్చితే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, యూస్ఫుల్గానే ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.